హాయ్ అండి. ముందుగా మా యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. మమ్మల్ని ఇంతగా సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఈ వీడియో చూడగానే ఒక లైక్ ఇవ్వండి, ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ మాకు కొంచెం సపోర్ట్గా ఉంటుంది. మేమైతే ఈసారి దేవుని దయ వల్ల, ఆ వినాయకమయ్య ఆశీస్సుల వల్ల 2 సంవత్సరాల తర్వాత చేసుకున్న వినాయక చవితి అండి. చాలా బాగా చేసుకున్నా. అంటే మాకున్నంతలోనే, మాకు చేతనైనంత వరకే, మాకున్న దాంట్లోనే ఆ నాయనకి మనకు శక్తి కొలది చేసి పెట్టుకున్నామండి. మేమైతే కుడుములు చేశాను కదా, ఇవైతే కుడుములు అంటారు. వీటిని ఎలా చేస్తానో కొంచెం చెప్తాను, వినేసేయండి, చూసేసేయండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి. నేనైతే కుడుములు ఇలా చేస్తానండి. ముందుగా ఇడ్లీ పాత్ర తీసుకుంటాను. ఇడ్లీ పాత్రలో మామూలుగా అయితే గడ్డి ఒక రౌండ్ చుట్టలాగా కుదురులాగా చేసి పెడతారు, మధ్యలో ఖాళీ వదిలేసి. మనకి గడ్డి దొరకదు కాబట్టి ఇలా నేనైతే ఇడ్లీ పాత్ర స్టాండ్ పెట్టేసి చుట్టూ ఇలా పేర్చి చూసారు కదండి కుడుములు అయితే ఎలా వచ్చినాయో. ఇలా చేసుకుంటారండి. బియ్యం పిండితో చేస్తారు ఈ కుడుములు అయితే మాత్రం చాలా బాగుంటాయి, టేస్ట్గా ఉంటాయి. చేసినప్పుడు కన్నా కానీ తర్వాత సాయంత్రానికి కానీ మళ్ళా రోజుకి కానీ అంత టేస్ట్గా ఉంటాయి ఈ కుడుములు అయితే మాత్రం. బియ్యం పిండి బెల్లము వేసి చేస్తారు. మన వినాయకమయ్యకి బియ్యం పిండి కుడుములు అంటే చాలా ఇష్టం అంట, అందుకని ఇలా చేస్తా. తర్వాత బియ్యం నైట్కి అయితే నానబెట్టేసుకొని ఇలా కడిగి ఆరబెట్టేసుకున్నాను. తర్వాత కొంచెం వడలు చేద్దామని చెప్పేసి ఒక టీ గ్లాసు మినపప్పు అయితే నానేసానండి. తర్వాత కొంచెం పులిహార చేద్దామని చెప్పేసి 5 రకాలు అయితే చేయాలని ఈసారి అనుకున్నానండి. అందుకని కొంచెం పులిహార కన్నం రైస్ వండేసేసాను. తర్వాత పొంగలాన్నం చేద్దామని పాలు కాబెట్టేసేసాను. కొంచెము పొంగలాన్నం చేయడానికి పాలు కాబెట్టి బియ్యం కూడా నానగడిగి పెట్టేసేసాను. ఇవన్నీ నేను చేసే ఇవాళ వంటకాలు. కొంచెము మళ్ళీ భక్ష్యాలు కూడా చేద్దామని చెప్పేసి పిండి కూడా పక్కన పెట్టేసాను. పొంగల్ అయితే రెడీ చేసేసాను, అయిపోయింది. పొంగల్ చేసిన తర్వాత భక్ష్యాల పిండి మిక్సీ పట్టేసి బెల్లం కూడా ఇలా తురుము చేసేసి పక్కన పెట్టేసాను. దీన్ని కూడా ముద్ద చేసుకోవాలి. ఇప్పుడు మనము కుడుముల పిండి ఎలా కలుపుకోవాలో చూపిస్తాను. ఇలా బియ్యం పిండి మన అరిసెల పిండి పట్టుకున్నట్టు పట్టుకోవాలండి. పచ్చిపిండి పట్టుకున్న తర్వాత మనము బెల్లం చూపించాను కదా, కొంచెం నీళ్ళు వేసేసి బెల్లం కరిగించి, ఊరక బెల్లం కరిగించి పోసుకోవాలి, ముద్ద చేసుకోవాలండి. అంతేగాని పాకం అయితే కాదు. ఇలా శుభ్రంగా వడపోసుకోవాలి, ఎందుకంటే నలకలు ఇసుక అది వస్తుంది కాబట్టి కరిగించి జల్లెడతో వడపోసుకొని ఇలా ముద్ద అయితే చేసుకోవాలి. ముద్ద చేసుకున్న తర్వాత ఇది చేసుకునే విధానం కూడా చూపిస్తాను. చాలా బాగుంటాయండి ఇవైతే మాత్రం. వినాయకమ్మకి ఆయనకి గణపయ్యకి కుడుములు గుండ్రాలు అంటే చాలా ఇష్టము. ఇలా పిండి అయితే కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఓ పక్కన పెట్టేసుకొని తర్వాత ఆకులు తెచ్చుకుంటాం కదా, రాగి ఆకుల్లో పెడితేనే వాటి టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడైతే మనం భక్ష్యాల పిండి మిక్సీ ఇలా పట్టుకోవాలండి. ఉడికిన తర్వాత బాగా మెత్తగా ఉడికించకూడదు. పిండి పట్టుకున్న తర్వాత ఈ బెల్లం ఇలా తురుము చేసుకున్నాం కదా, ఇది ఈ బెల్లం ముద్దని బాండీలో వేసేసి నీళ్ళు వేయకుండా ఆ బెల్లం కరిగిన తర్వాత ఈ పప్పు పిండి వేసేస్తే ఒక ముద్దలాగా తయారవుతుందండి. ఇప్పుడైతే కుడుములు ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు ఈ రాగి ఆకులు ఉన్నాయి కదా, ఈ ఆకులు ఇలా పెట్టేసుకున్న తర్వాత మనం పొయ్యి మీద పెట్టేసుకున్నాం కదా ఇడ్లీ పాత్ర, ముందుగా నీళ్ళు పోసేసుకోవాలా. పోసేసుకొని దానికి అడుగున కొన్ని పుల్లలు వేయాలండి, అడ్డం జారిపోకుండా. గుంత ఉంటుంది కదా ఇడ్లీ పాత్ర ప్లేట్ కదా అది, అందుకని చెప్పేసి నా చుట్టూ కొన్ని కొన్ని పుల్లలు అడ్డం పుల్లలు వేసేస్తే అది మనం పెట్టిన ఈ కుడుములు జారిపోకుండా ఉండటం కోసం ఇలా చుట్టూ వరుసలాగా ఆకుల్లో పెట్టేసుకొని చుట్టూ వరుసలాగా పేర్చుకుంటూ రావాలండి. ఇవైతే కొంతమందికే తెలిసి ఇలా చేస్తారని చెప్పేసి మేమైతే ఇలా చేసుకుంటాము. ఇది అయిపోయిన తర్వాత అయిపోయింది కదా, కొంచెం రైస్ పులిహార చేశాను కదా, ఈ పులిహార కూడా ఇలా వండేసి పక్కన పెట్టేశాను. పులిహార తర్వాత కొంచెం వడలు మేము చేతనైనంత వరకు అయితే ఈసారి మాత్రం ఆయనకి గణపయ్యకి చేయగలిగింది చేసామండి. ఎందుకంటే మా తృప్తి కొద్దీ ఏదో మనము మనకున్న దాంట్లోనూ తృప్తిగా చేసుకోవాలి. తర్వాత భక్ష్యాలు చూపించాను కదండి, ఇలా ముద్దగా వచ్చింది, సూపర్గా వచ్చినాయండి భక్ష్యాలు అయితే మాత్రం. ఈ భక్ష్యాల పిండి కూడా మైదా పిండి కూడా కొంచెము కొంచెం మైదా ఒక స్పూను బొంబాయి రవ్వ వేసి కలిపి సాఫ్ట్గా కలిపి పక్కన పెట్టేసుకొని దాంట్లో కొంచెం నూనె వేసి పక్కన పెట్టేసి అలా పిండి ముద్ద చేసిన తర్వాత పైన కొంచెం నూనె వేయాలని తర్వాత మనకి ఎంతైతే కావాలో అంత తీసుకొని అలా ముద్దలు చేసుకున్న తర్వాత ఇలా కొంచెం కవర్ మీద వేసేసి సర్దుకొని తర్వాత ఈ పిండి పెట్టేసుకొని ఇలా చేసుకొని మన పూరి ప్రెస్తో ప్రెస్ చేసుకుంటే చూసారు కదండి, సూపర్గా వస్తాయి. ఇవైతే మాత్రం భక్ష్యాలు అయితే మాత్రం ఈసారి అయితే మాత్రం ఖచ్చితంగా వీటి గురించి ఫుల్ వీడియో పెడతాను. కొలత ఎలాగా మనం చేసుకునేది ఎలాగా, పిండి ఎలా కలుపుకోవాలా, పప్పు ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూస్తున్నారు కదా. అసలు నేను నిజంగా ఆశ్చర్యపోయానండి. ఇంతకుముందు చేశాను కానీ అంత బాగా అయితే రాలేదు. ఈసారి మాత్రం సూపర్గా వచ్చినాయి భక్ష్యాలు అయితే మాత్రం మేము అప్పుడప్పుడు కొనుక్కొచ్చుకుంటాము. మా అమ్మాయి కూడా, మా అమ్మాయి తీసుకొస్తుంది, మా అమ్మాయి స్కూల్ దగ్గరే ఉంటాయి కాబట్టి సూపర్గా ఉన్నాయి భక్ష్యాలు అయితే మాత్రం. ఇది కొలత మొత్తం ఎలా చేస్తాను ఏం చేశాను అనేది మొత్తం ఫుల్ వీడియో పెడతాను. నేను చేసిన ఐటెం అయితే మాత్రం ఇవాళ చూసారు కదండి భక్ష్యాలు. ఇవండి కుడుములు అంటే ఇదిగో ఇలా ఉంటాయండి. ఈ కుడుములు చేసిన తర్వాత మీకు కూడా ఒకసారి చూపిద్దామని చెప్పి చూపిస్తున్నాను. ఇలా ఆకుల్లో, ఈ రాగి ఆకుల్లో పెడితేనే వాటి రుచి అది బాగుంటుందండి. మా వీడియోలు నచ్చితే కన్నా, నేను చేసిన విధానం నచ్చితే కన్నా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మమ్మల్ని ఇంతగా సపోర్ట్ చేసిన మీ అందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఎందుకంటే కొంతమంది మీ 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 వీడియోలు ఏవో చూస్తారు, మీకేం తెలుసులే, మేము కూడా వీడియోలు తీయడం చిన్న పనేం కాదండి, చాలా కష్టపడుతున్నాం. దాని దగ్గర ఫలితం మీ చేతుల్లోనే.